Tollywood star heroine గా ఓ వెలుగు వెలిగిన అందాల ముద్దుగుమ్మ samantha చూడచక్కని అందం, ఆకట్టుకునే అభినయంతో ఎంతో మంది మనసులను దోచుకుంది. కొన్నాళ్ల పాటు ఈ భామ పర్సనల్ లైఫ్, కెరీర్ సజావుగానే సాగినా ఇటీవల మాత్రం కాస్త ట్రాక్ తప్పింది. నాగ చైతన్యతో విడాకులు, మయోసైటిస్ వ్యాధితో samantha డిప్రెషన్ లోకి వెళ్ళింది. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha తెలుగు సినిమాలు చేయడం కూడా తగ్గించేసింది. బాలీవుడ్ సినిమాలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నట్టు అర్థమవుతుంది. samantha హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగా కూడా ప్రయత్నాలు సాగిస్తోంది. శామ్ ఫస్ట్ టైం నిర్మాతగా చేసిన తొలి చిత్రం శుభం టీజర్ ఇటీవల విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో ఆమె సొంత ప్రొడక్షన్ హౌస్ ను స్థాపించి తొలి చిత్రంగా శుభం మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తోంది. అయితే గత కొద్ది రోజులుగా samantha రెండో పెళ్లికి సంబంధించి చాలా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. బాలీవుడ్ దర్శకుడు రాజు నిడుమోరుతో డేటింగ్ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. వీరిద్దరూ చాలా కాలంగా ప్రేమలో ఉన్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకుంటారని అంటున్నారు. తాజా సమాచారం ప్రకారం samantha రాజుల పెళ్లి మేలో ఉంటుందని ఫిలిం నగర్ లో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఇరు కుటుంబ సభ్యులు కూడా వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఇక పెళ్లి జరగడమే తర్వాయి అని అంటున్నారు. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఈ వార్త ఇంటర్నెట్ లో కూడా తెగ హల్చల్ చేస్తోంది. నాగ చైతన్య ఇప్పటికే శోభితను వివాహం చేసుకుని సంతోషంగా వైవాహిక జీవితం గడుపుతున్నాడు. కానీ chaitu నుండి విడిపోయేటప్పటి నుండి samantha సింగిల్ గానే ఉంటుంది. ఆమె పెళ్లికి సంబంధించి ఎన్నో వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నా కూడా దీనిపై samantha ఇంతవరకు స్పందించిన దాఖలాలు లేవు.